ఢిల్లీ టూర్ అంతా సజావుగా జరిగింది. అదేవిధంగా డబ్బులు కూడా వస్తాయన్న ఆశాభావం వ్యక్తమవుతుంది కేంద్రం నుంచి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందు ఉన్న అతిపెద్ద టాస్క్ హండ్రెడ్ డేస్ టాస్క్. ఈ హండ్రెడ్ డేస్ టాస్క్ను ఫినిష్ చేయాలంటే డబ్బులు కావాలి. ప్రస్తుతం ఖజానా ఖాళీ అయిందని కాంగ్రెస్ ప్రభుత్వమే స్వయంగా చెప్తోంది. ఇటువంటి ఖజానా ఖాళీ అయిన నేపథ్యంలో హండ్రెడ్ డేస్ టాస్క్ను ఎట్లా ఫుల్ఫిల్ చేయగలుగుతుంది కాంగ్రెస్ పార్టీ? ఢిల్లీ నుంచి ఈరోజు వచ్చిన హామీ మేరకు ఈ హండ్రెడ్ డేస్ టాస్క్ను కాంగ్రెస్ పార్టీ ఫినిష్ చేస్తుందా అనేది పాయింట్. ఎన్నికల క్యాంపెయిన్లో వంద రోజుల్లోగా ఆరు గ్యారంటీలను ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఇరవై రోజులు అయిపోయింది, ఇంకా ఎనభై రోజులు మిగిలింది. ఈ ఎనభై రోజుల్లో టాస్క్ కంప్లీట్ అవుద్దా అని అంటే ఆల్రెడీ గ్రామ సభలు నిర్వహించడానికి ప్రయత్నాలు ప్రారంభిస్తూ ఉన్నారు. అయితే గ్రామ సభల్లో ఎవరికి వాళ్ళు అప్లై చేసుకోవాలంటున్నారు. అప్లై చేసిన తర్వాత వాటిని స్క్రూటినీ చేసి ఈ ఆరు గ్యారంటీల్లో అర్హుల్ని డిసైడ్ చేస్తామని అంటున్నారు. ఈ లోపల ఖాళీ ఖజానా ఖాళీ అయిన నేపథ్యంలో ఈరోజు ప్రధానమంత్రి ఇచ్చిన హామీ మేరకు ఈ ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తారా, లేకపోతే ప్రధానమంత్రి లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం రాకపోతే ఈ ఆరు గ్యారంటీల కార్యక్రమం పది వంద రోజుల్లో ఫుల్ఫిల్ కాకపోతే ఏంటి పరిస్థితి? అదేవిధంగా అప్పులు ఆల్రెడీ అప్పులు ఎక్కువైపోయినాయి, ఐదున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ఉంది. ఇది మొత్తం ఈ అప్పులకు కారణం మొత్తం బీఆర్ఎస్ఏ అని చెప్పి చెప్తూ ఉంది. అయితే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి అవసరమైన అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను కేంద్రం ఇచ్చే డబ్బులతో చేస్తారా, అప్పులు తీసుకొచ్చి చేస్తారా అనేది it's a big question. ఎన్నికల క్యాంపెయిన్లో టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి చెప్పారు, చాలా చోట్ల చాలా ఆదాయం వస్తుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన స్కీములు గ్యారంటీలు చాలా ఉన్నాయి, అవన్నీ వచ్చి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఆయన అష్యూరెన్స్ ఇచ్చారు. అయితే ఇప్పుడు కనుక అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతాయి కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను లెక్కలు కడుతున్న కాంగ్రెస్ నాయకులు రమారమి ప్రతి నెల దాదాపు ఐదు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయల ఆదాయం ఎక్స్ట్రా దీనికోసం రావాల్సి ఉంటుంది, లేకపోతే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. యావరేజ్గా అరవై ఎనిమిది వేల కోట్లను డివైడెడ్ బై ట్వెల్వ్ ఇస్తే యావరేజ్న ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు కే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఆదాయం పదమూడు వేల కోట్ల రూపాయలు గత బడ్జెట్లో ఇచ్చిన ఎక్స్పెక్టెడ్ ప్రొజెక్షన్. మామూలుగా అయితే పదకొండు వేల కోట్ల రూపాయల చిల్లర ఉంటుంది. ఈ సంవత్సరం మాత్రం పదమూడు వేల కోట్ల రూపాయలు రావచ్చు ఈ ఆర్థిక సంవత్సరంలో అంటారు. రేపు ఇంకో నెల రెండు నెలల్లో బడ్జెట్ పెడతారు, ఆ బడ్జెట్లో ఎంత ఆదాయం వచ్చిందనేది చెప్తారు. సాధారణ ఖర్చులు ఈ పదమూడు వేల కోట్ల రూపాయల్లో ఆరు వేల కోట్ల రూపాయలు సాధారణ ఖర్చులు ఉంటాయి. అదేవిధంగా ప్రణాళికేతర వ్యయం అంటే సడన్గా వచ్చే ఎక్స్పెండిచర్ కావచ్చు, ఇతరత్ర అవసరాలు కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం సడన్గా తీసుకునే నిర్ణయాలు కావచ్చు, వీటన్నిటితో పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఆరు గ్యారంటీలకు నెలవారీ ఖర్చు పెట్టాల్సిన ఐదు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇదే బిగ్ క్వశ్చన్. బీఆర్ఎస్ కూడా ఇదే పాయింట్ మీద స్ట్రెస్ చేస్తూ ఉంది. ఒకవేళ విఫలమైతే ఉద్యమం చేస్తాం, వంద రోజులు ఉద్యమం చేస్తామని బీఆర్ఎస్ చెప్తూ ఉంది. విఫలమైతే ఏంటి పరిస్థితి? ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేటర్ అడ్మినిస్ట్రేటర్గా తను తను నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆఫీసర్ల పోస్టింగ్స్ అన్నింటిలో ఒక పాజిటివ్ టాక్ అయితే తెచ్చుకున్నారు. కానీ కేవలం పాజిటివ్ టాక్తో సరిపోదు, పరిపాలనలో సమర్థత చూపించాలి. ఏవైతే ఎన్నికల ప్రామిసెస్ ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. అది ఇంప్లిమెంట్ చేయకపోతే ప్రతిపక్షాల నుంచి తీవ్రమైన దాడి ఉంటుంది, అదేవిధంగా ప్రజల నుంచి కూడా రివోల్ట్ వస్తుంది.
ప్రగతి భవన్ దగ్గర వారానికి రెండు సార్లు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి. యావరేజ్ ప్రజావాణి కార్యక్రమానికి రెండు నుంచి మూడు వేల మంది, ఇంకెక్కువ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించిన సమస్యల పరిష్కారం కాకపోతే సరికొత్త సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా రేపు నుంచి గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నారు, దరఖాస్తులు తీసుకు తీసుకుంటారు, అర్హులైన జాబితాను తయారు చేస్తారు. అర్హులైన జాబితాను తయారు చేసే ప్రాసెస్లో కనుక ఇంత పెద్ద స్టేట్లో ఇంత పెద్ద వ్యవస్థలో అర్హులందరినీ జెన్యూన్గా కనుక చేయలేకపోయినా, అర్హుల్ని కొంతమందిని డిస్క్వాలిఫై చేసిన, లేదు అని అంటే IT ఇతరత్ర నిబంధనలు పెట్టి కొంతమందిని కనుక పక్కన పెట్టినా అక్కడ అసలు ప్రాబ్లం స్టార్ట్ అవుతూ ఉంది. ఈ ప్రాబ్లం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ బీజేపీ నుంచి పెద్ద ఎత్తున విమర్శలు ఎదురు ఎదురుదాళ్లు మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. వాటిని ఫేస్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడే administrative capacity Revanth Reddy Revanth Reddy cabinet చూపించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒకవేళ చూపించకపోతే కనుక ఇది ఖచ్చితంగా పరిపాలన సమర్థత ఇప్పటివరకు ఏదైతే వచ్చిన పాజిటివ్ టాక్ ఏదైతే ఉందో, అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాలు, రోజువారీ రివ్యూ మీటింగులు, సెక్రటేరియట్ యాక్టివ్గా ఉండటం, ఐఏఎస్ అధికారులు డైరెక్ట్ రిక్రూటీస్కి ఎవరికైతే ప్రధాన ప్రాధాన్యత ఇస్తున్నారో అవన్నీ పక్కకు పోయి కొత్త సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర నుంచి వచ్చిన సానుకూల స్పందన ద్వారా ఎంతవరకు ఆరు గ్యారెంటీలు ఫుల్ఫిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. పెండింగ్ నిధులు ఇవ్వమని చెప్పి అడిగారు, స్టాండర్డ్గా స్టాండర్డ్గా ఇస్తామని చెప్పి చెప్పారు కేంద్ర ప్రభుత్వం నుంచి. అదేవిధంగా పద్దెనిమిది కోట్ల రూ పద్దెనిమిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, బకాయిలు ఇమ్మని అడిగారు, ఇస్తామని చెప్పి అటు వైపు నుంచి హామీ వచ్చినట్లుగా భట్టి విక్రమార్క చెప్తూ ఉన్నారు. అదేవిధంగా విభజన చట్టం ప్రకారం వెనుకబడిన జిల్లాలకు నిధులు కేటాయించాల్సిన పరిస్థితి కేంద్రం కనిపిస్తుంది. ఆ నిధులు చాలా సంవత్సరాల నుంచే రావట్లేదు, రెండు రాష్ట్రాలకు రావట్లేదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు రావట్లేదు. ఇప్పుడు ఇమ్మని అడిగారు, ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అంత ప్రొసీజర్ బాగానే ఉంది, standard dialogue, standard request, standard రిప్లైలు వచ్చినాయి. కానీ ఆచరణ జరుగుతుందా? బీఆర్ఎస్ గత ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది, కేంద్రం సహకరించట్లేదు, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదు, వెనుకబడిన జిల్లాలకు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వట్లేదు, అదేవిధంగా కేటాయించిన శాఖలకు కేటాయించిన నిధులు కేటాయించట్లేదు, అదేవిధంగా ఏవైతే జీఎస్టీ కింద కడుతున్న డబ్బులు కూడా వాపసు రావట్లేదు, కేంద్రాన్ని మేము పోషిస్తున్నామని బీఆర్ఎస్ నేతలు కూడా చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ మీటింగ్ కాబట్టి అంత పీస్ఫుల్గా అంత పాజిటివ్గానే ఉంది. ఇక్కడ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ఉంది బీజేపీ ప్రభుత్వం. కేంద్రంలో భిన్నమైన పార్టీల అధికారం, కేంద్ర రాష్ట్రంలో భిన్నమైన పార్టీల అధికారాలు ఉన్నాయి. రాజకీయంగా రెండు పార్టీలు బద్ధ శత్రువులు. డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తుంది, అక్కడ ఇక్కడ బీజేపీ ఉంటేనే అభివృద్ధి సాధ్యమని. ఇక్కడ కాంగ్రెస్ ఉన్న తెలంగాణలో కాంగ్రెస్, ఢిల్లీలో బీజేపీ ఉంటే అభివృద్ధి సాధ్యమా? అంత పాజిటివ్గా రియాక్ట్ అవుతారా? కర్ణాటకలో ఉంది, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, అక్కడ లేని సానుకూలత తెలంగాణలో బీజేపీ ఇస్తుందా అనేది it's a big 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 question మార్క్గా కనిపిస్తూ ఉంది. ఇలాంటి వాతావరణంలో రాబోయే రోజుల్లో సిక్స్ గ్యారంటీల అమలు కాంగ్రెస్ పార్టీకి పెద్ద టాస్క్.
భారతీయ జనతా పార్టీ కేంద్రం తరపు నుంచి ఇచ్చే హామీలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎంతవరకు చేయగలుగుతుందనేది ప్రజలు చూసే అవకాశం కనిపిస్తుంది. వీటి ఇంపాక్ట్ రాబోయే మూడు నెలల్లో అంటే వంద రోజుల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల మీద ప్రభావం చూపిద్దనే చూపిస్తుందనటంలో సందేహం లేదు. మీన్వైల్ మధ్యలో బీఆర్ఎస్ కాచుకొని కూర్చుంది. వంద రోజుల ఉద్యమం అంటూ కాంగ్రెస్ పార్టీని నిరంతరం వాచ్ డాగ్ తరహాలో అలర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.